తన అసిస్టెంట్ను వేధించారంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్న స్టార్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు మరో షాక్ తగిలింది. ప్రస్తుతం Telugu film and T V dancers and dance directors అసోసియేషన్కు అధ్యక్షుడిగా ఉన్న జానీ మాస్టర్కు సంస్థ సభ్యులు షాక్ ఇచ్చారు. ఆయన ప్రమేయం లేకుండా, ఆయనకు ఎలాంటి సమాచారం లేకుండానే ఎన్నికలు నిర్వహించి కొత్త అధ్యక్షుడిని ఎన్నుకుంది అసోసియేషన్. రెండు వేల ఇరవై మూడులో జానీ మాస్టర్ Telugu film and T V dancers and dance directors అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మళ్లీ రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ ఈ ఆదివారమే ఎన్నికలు నిర్వహించిన సంస్థ ప్రతినిధులు కొత్త అధ్యక్షుణ్ణి ఎన్నుకున్నారు. ఆదివారం జరిగిన ఎన్నికల్లో జోసెఫ్ ప్రకాష్ భారీ మెజార్టీతో గెలిచినట్లుగా Telugu film and T V dancers and dance directors association ప్రకటించింది. ఈ అసోసియేషన్లో మొత్తం నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది సభ్యులు ఉండగా మూడు వందల పదకొండు మంది ఈ ఎన్నికల్లో పాల్గొన్నారు. అందులో నలుగురు ఓట్లు చెల్లలేదని ప్రకటించారు ఎన్నికల అధికారి. మొత్తం పోలైన ఓట్లలో రెండు వందల యాభై ఏడు ఓట్లు జోసెఫ్ ప్రకాష్కు దక్కాయి. ఆయన ప్రత్యర్థి ఎర్రోళ్ల రమేష్కు యాభై ఓట్లు మాత్రమే పడ్డాయి. ఈసారి అధ్యక్షుడిగా ఎన్నికైన జోసెఫ్ ప్రకాష్ గతంలో మూడుసార్లు ఈ అసోసియేషన్కు అధ్యక్షుడిగా పనిచేశారు. ఈ ఎన్నికల విషయంలో జానీ మాస్టర్ వెర్షన్ మాత్రం మరోలా ఉంది. తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కొరియోగ్రాఫర్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయన్నారు జానీ. ప్రస్తుతం తానే అసోసియేషన్కు అధ్యక్షుడిగా ఉన్నానని, తనకు సమాచారం ఇవ్వకుండా ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించారు. కొంతమంది కావాలనే అసోసియేషన్ నుంచి తనను తొలగించినట్లుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. అసోసియేషన్కు సంబంధించిన స్కాముల విషయంలో జానీ మాస్టర్ దూకుడుగా వ్యవహరిస్తుండటం వల్లే ఆయన మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని జానీ సన్నిహితులు చెప్తున్నారు.
పొద్దునుంచి ఒక ఫేక్ న్యూస్ నడుస్తుంది, నన్ను డాన్సర్స్ యూనియన్ నుంచి శాశ్వతంగా తొలగించారని చెప్పి. అదంతా ఫేక్, నమ్మద్దు. నన్ను ఏ యూనియన్ నుంచి తీసేయలేదు, నా కార్డు ఎవరు తీసేయలేదు. నేను డాన్సర్స్ యూనియన్లో మెంబరు. అండ్ అలాగే ఏదైతే ఈ ఎలక్షన్స్ నిన్న జరిగినాయో ఈ లీగల్గా నేను ఫైట్ చేస్తున్నాను. ఆ వివరాలు తొందరలో చెప్తాను.
అసోసియేషన్ కోసం శంకర్పల్లిలో పదిహేను ఎకరాల భూమి కొనుగోలు సమయంలో జరిగిన అవకతవకలపై జానీ ప్రశ్నిస్తున్నారని ఈ కుట్ర చేస్తున్నారన్నారు. అసోసియేషన్ కార్డుల జారీ విషయంలో భారీగా వసూళ్లకు పాల్పడినట్లుగా జానీ మాస్టర్ గుర్తించారని, ఇలాంటి స్కామ్లను బయటకు తీస్తున్నారని, ఆయన మీద కుట్ర చేస్తున్నారని జానీ సన్నిహితులు చెప్తున్నారు. ప్రస్తుత పరిణామాలపై జానీ మాస్టర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది.